హలో హాయ్ నమస్తే అమ్మేంకి మహమూత్తారు మండలం పేడపల్లి రేంజ్ పరిధిలోని నిమ్మగూడెం మిత్తునారం అడవి ప్రాంతంలో చిట్టాల వాగులో ఇసుక అనేది ఏదేచ్చగా ఇసుక మాఫియా అనేది ఏదేచ్చగా కొనసాగుతుంది ఒక ట్రాక్టర్ కచ్చేసి ఇరవై ఐదు వందలు ఐదు వేదులకు అమ్ముకొని సొమ్ము చేసుకున్న దుస్థితి మన తెలంగాణలో ఉన్నది అధికారుల సైగల్లో జరుగుతున్న కూడా ఏ ఒక్క అధికారి పట్టించుకోవడం లేదు అదేవిధంగా మాదేపూర్ మండల్ హైవే మీద ఇసుక టిప్పాలు తిరుగుతుంటే చాలామంది యాక్సిడెంట్లు జరిగి చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు అయినా కూడా ఏ ఒక్క అధికారి కానీ ఏ ఒక్క ప్రజాప్రతినిధి కానీ స్పందించడం లేదు బీఆర్ఎస్ గెలిపిస్తే మేము ఇసుక మాఫియా బంద్ చేస్తాం కాంగ్రెస్ గెలిపిస్తే ఇసుక మాఫియా బంద్ చేస్తామని ఓవెన్ కోడ్ సంకల్ గుద్దుకోవడం తప్ప ఎవడు ఏం చేసింది ఏం లేదు ఇదంతా ఇసుక ఓల్ ఇసుక మాఫియా అనేది అధికారుల తన సైగాలో జరుగుతున్నా కూడా ఏ ఒక్క అధికారి కానీ ఏ ఒక్క ప్రజాప్రతినిధి కానీ దీన్ని ఆపడం లేదు పెట్రోలింగ్ పోలీసు వ్యవస్థ యంత్రాంగం కానీ పెట్రోలింగ్ జరిపి సామాన్య మానవుల ఫైన్లో ఫైన్లు వేయడం నెంబర్ ప్లేట్లు ఉన్న అనడం డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నదా అనడం బండ్లు తీసుకెళ్లి స్టేషన్లు వేయడం కళ్ళు తాగినవన్నీ పైపులు నోట్లు నొక్కడం ఇట్లాంటివి కాదు పెద్ద పెద్ద స్కాములు జరిగినప్పుడు వాటిని అరికట్టే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని నేను తెలియజేసుకుంటూ వెంక్య థ్యాంక్ యూ